నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో బీడీ కార్మికులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టీయూ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ మాట్లాడుతూ, గతంలో బీడీ కార్మికుల వేతనాలకై చేసుకున్న ఒప్పందం తేదీ మూడు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగుతో ముగియడంతో కొత్త ఒప్పందానికై బీడీ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్కు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగిందని, దానితో తేదీ ఇరవై ఐదు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున హైదరాబాద్లోని కొంపల్లిలో మినర్వా గ్రాండ్ హోటల్లో బీడీ యజమానుల అసోసియేషన్ ప్రతినిధులు, కార్మిక నాయకులతో చర్చలు జరిగాయని, అట్టి చర్చల్లో బీడీలు చేసే కార్మికులకు వెయ్యి బీడీలకు నాలుగు ఇరవై ఐదు పైసలు, నెలసరి ఉద్యోగులకు ప్రస్తుతం చెల్లిస్తున్న దానిపై పదిహేడు వందలు, బీడీ ప్యాకర్లకు మూడు వేల ఆరు వందల యాభైలు చెల్లించుటకు ఒప్పందం కుదిరిందని, నూతనంగా పెరిగిన వాటిని మే నెల ఒకటవ తేదీ నుండి చెల్లించుటకు యాజమాన్యాలు అంగీకరించాయని బి మల్లేష్ తెలిపారు. ఈ నూతన ఒప్పందం మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న ఏడు లక్షల మంది బీడీ కార్మికులకు ప్రయోజనం చేకూరుతుందని వివరించారు. ఈ చర్చల్లో బీడీ మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Hitendra Upadhyaya, Dharmendra Gandhi Desai, beedi production manager Rashmikant Patel, telephone beedi factory general manager Raman Bhai, Charbhai beedi factory ప్రతినిధి తదితరులు పాల్గొన్నారని తెలిపారు. సమావేశంలో బీడీ కమిషన్ ఏజెంట్లు రాజేశ్వర్ మరియు బీడీ కార్మికులు ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇతర కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ, అంటే దీంట్లో ముఖ్యంగా తొంభై ఐదు శాతం మంది మహిళలు, బీడీ రోలర్స్ మాత్రమే ఉంటారు. వీరికి అందరికీ కొత్తగా నూతన అగ్రిమెంటు వేతనాల గురించి అగ్రిమెంటు జరిగింది. అంటే పాత అగ్రిమెంటు మన ఒప్పందము పోయిన నెల ఏప్రిల్ ముప్పై తారీఖు నాటితోనే ముగిసింది. కొత్త అగ్రిమెంటు కోసము ఒకటో తారీఖు నుండి మనం చేసుకోవాల్సింది ఉంది. అందుకని రెండో తారీఖు నాడు మనం బీడీ యజమానుల అసోసియేషన్ వాళ్లకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగా ఇరవై ఐదో తారీఖు నాడు హైదరాబాద్లోని కొంపల్లిలో హోటల్లో చర్చలు జరిగినాయి యజమానులకు మనకు మధ్య. ఆ చర్చలలో బీడీ రోలర్స్కు ఒక వెయ్యి బీడీలకు ఇప్పుడు ఇస్తున్న దానిపైన నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసల కాడికి, అదేవిధంగా నెలసరి ఉద్యోగస్తులు అంటే అందులో పనిచేసేటటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో నెలసరి ఉద్యోగస్తులు, క్లర్కులు కావచ్చు, గంపావాలా, చాటన్ వాలా, సాటర్స్.
వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల కాడికి, అదేవిధంగా ప్యాకింగ్ చేసేటటువంటి వాళ్లకు ఇప్పుడు ఉన్నటువంటి దానిపైన మూడు వేల ఆరు వందల రూపాయల కాడికి ఒప్పందం కుదిరింది. పెంచి ఇవ్వటందుకు యజమానులకు మనకు మధ్య ఒప్పందం కుదిరింది. దీని మూలంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరికీ ఏడు లక్షల మందికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. దీన్ని వెంటనే మే ఒకటో తారీఖు నుండి అమలు చేస్తామని బీడీ యజమానులు అంగీకరించడం జరిగింది. దీన్ని అమలు చేయాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ యజమానుల చర్చలకు వచ్చినటువంటి దాంట్లో బీడీ కంపెనీల యజమానుల తరపున, బీడీ మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు హితేంద్రాబాయ్, అదేవిధంగా హితేంద్ర ఉపాధ్యాయ్, జనరల్ సెక్రటరీ గాంధీ, అదేవిధంగా దేశాయ్ బీడీ ఫ్యాక్టరీ కంపెనీకి చెందినటువంటి ఆయన, అదేవిధంగా టెలిఫోన్ రమణబాయ్, వీళ్ళందరూ కూడా చర్చలలో పాల్గొన్నారు. అదేవిధంగా మన యూనియన్ తరపున కృష్ణన్న, యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కృష్ణన్న, అదేవిధంగా మిగతా యూనియన్ల నాయకులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, అమలు చేయనట్లయితే మాకు తెలియజేయాలా, ఇవ్వకపోతే ఏ కంపెనీ ఇవ్వకపోతే ఆ కంపెనీ పైన మనం తగిన చర్యలు తీసుకొని ఇచ్చే విధంగా, ఇప్పించే విధంగా మనం ఆందోళనకు పూనుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఫోటో కూడా ఒక రెండు.